Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే రోజు బ్లాగ్ అనమాట. సండే రోజు అమ్మాయి వాళ్ళకి తలస్నానాలు చేపిద్దామని కుంకుడుకాయలతోటి కుంకుడుకాయలు కొడుతున్నాను. కుంకుడుకాయల్లో ఫస్ట్ నుంచి కూడా వీళ్ళకి ఈ మధ్య మందార పాగేసి తలస్నానం చేయించడం అలవాటు అయిపోయింది. జుట్టు కొంచెం చేంజ్ అయింది. ఇంకా అందుకని చెప్పేసి అలానే కంటిన్యూ అవుతున్నాను. రిషి అయితే కుంకుడుకాయలతో తలస్నానం వద్దని గొడవ చేసిద్ది. అంటే కొంచెం టైం ఎక్కువ సేపు పట్టిద్ది కదా, ఇంక అందుకని చెప్పేసి నాకు కుంకుడుకాయలతో వద్దు మమ్మీ, నాకు షాంపూతో కావాలని చెప్పేసి గొడవ చేసిద్ది. కానీ చివరికుల్లా చేపించుకునిద్ది. గుడ్ గర్ల్ రిషిలి, ఎంత అనుకున్నా కానీ గొడవ చేసిద్ది, కానీ చెప్పిన మాట వినిద్ది అనమాట. కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు కదా, అలానే ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దుగానే ఉంటారు. సో ఇంకా మేమేమనుకున్నామంటే తలస్నానాలు అయితే చేసేసి మధ్యాహ్నం లంచ్ చేసి ఇంట్లో సరుకులు ఏం లేవన్నమాట, ఇంకా డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాము. ఫస్ట్ అయితే రిషులు తలస్నానం చేసింది, కానీ గీతు అయితే తలస్నానం చేయలేదు, వెళ్ళబోయే ముందు చేసింది. గీతు ఇంకా అమ్మాయి క్లాస్మేట్స్ వస్తే ఇంకా ఆడుకుంటా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా పని చేసుకుంటే ఇంకా ఆ అమ్మాయిని పిలిచి అమ్మాయి లేచేసరికి సరిపోయేదిలే, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి నేను ఇంట్లో పని చేసుకున్నాను. అప్పుడు రిషి అయితే ఇంకా పిలవగానే వచ్చింది కాబట్టి ఇంకా రిషికి అయితే తలస్నానం చేయించాను. అప్పుడు నేను ఈరోజు మీతో ఒక మంచి మాట చెప్పాలి, రోజు ఒక మంచి మాట చెప్పుకుందాం అని చెప్పాను కదా. మనం అప్పటి నుంచి ఏదో ఒక మాట చెప్పుకుంటానే ఉన్నాము. ఇక్కడైతే ఇంకా దోసకాయలు తీసుకొచ్చాడు మా ఆయన. దోసకాయ పప్పు చేద్దాం అనుకొని కట్ చేస్తే 4 3 వచ్చాయన్నమాట దోసకాయలు. అన్నీ చేదుగా ఉన్నాయి అన్నమాట. ఎలాగో చూశాను, కొన్ని చేదుగా ఉంటాయి కదా, బీరకాయ దోసకాయ చేదుగా ఉంటాయి కదా, టెస్ట్ చేశాను. ఎలాగో చూడడం మంచిదైపోయిందనమాట. లేకపోతే కూర చేసాక అంత చేదు చేదుగా ఉండేది. ఎంత చేదుగా ఉన్నాయి అసలు చెప్పనవసరం లేదు. ఆ దోసకాయలు అయితే విచిత్రంగా అసలు అన్నీ చేదుగానే ఉన్నాయి, ఒక్కటన్నా బాగలేదు. ఇంకా
నేను ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టాను అనమాట. అన్నాన్ని చీ అనకూడదు, అన్నం విలువ ఒక రైతుకే తెలిసిద్ది, ఎంత కష్టపడి పండిస్తుంది అనే విషయం రైతుకే తెలిసిద్ది, కానీ రూముల్లో కూర్చొని ఏసీ రూముల్లో కూర్చొని తినే వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పేసి ఒక షార్ట్ పెట్టాను అనమాట. అలాంటిదే ఈ మధ్య నేను ఇన్స్టా ఓపెన్ చేస్తే ఆదిరెడ్డి ఉన్నాడు కదా, ఇస్మార్ట్ జోడీలో ఆదిరెడ్డి చెప్పాడనమాట, రైతుకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వటం లేదు అని చెప్పేసి. అదైతే చాలా టచ్ అయిందనమాట. నేను ఇంతకు ముందు చెప్పిన షార్ట్లో పెట్టిన మ్యాటర్లానే ఉందనమాట. రైతుకి ఇంకో విషయం ఏంటంటే, నేను ఇంకో విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మీతోటి. అదేంటంటే రైతుకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు.
రైతు నీట్‌గా బట్టలు వేసుకోడనమాట. అంటే ఐరన్ చేసి కొంతమంది కొత్త బట్టలేదో ఏసుకొనుంటారు. కానీ రైతేంటి పొలానికెళ్ళడము, ఏసిన పంటను చూసుకోవడము, ఎలా ఉంది అని చెప్పేసి చూసుకోవడము. ఆ పంట గాని బాగుంటే హ్యాపీగా ఉంటాడు. పంట బాగాలేకపోతే ఇంకా దిగులుతో ఉంటాడనమాట. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు రైతు ఏదన్నా పంటేసేటప్పుడు దానికి రేట్ ఎక్కువ ఉండిద్దనమాట. ఆ పంట దాదాపుగా ఒక 60 to 90 days పడతది మన చేతికి రావడానికి. అన్ని ప్రాసెస్ పూత, కాయ అన్నీ ఎండిపోవడం మొత్తం అంతా ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి దాదాపుగా 60 to 90 days పడతది. ఈ మధ్య కాలంలో ఏమైద్ది, అప్పుడు వేసేటప్పుడు ఉన్న రేటు ఆ పంట మన చేతికి వచ్చే టైంకి ఉండదనమాట. దాదాపుగా చాలా తగ్గిపోయిద్దనమాట. అప్పుడు వేసిన పంటకి రేటు రాక చాలా నష్టం వచ్చిద్ది. ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతూ ఉండిద్ది. నష్టం వచ్చింది అని కూడా ఆలోచించరు. కానీ మళ్ళీ వేస్తుంటారు. మళ్ళీ ఈ రైతుల్లో కూడా రకాలున్నారు. డబ్బులు ఉన్నోళ్ళకి ఒక రకంగా చేస్తారు. లేని వాళ్ళకి ఒక రకంగా చేస్తారనమాట. డబ్బులు ఉన్న వాళ్ళు చెప్పగానే వెళ్ళి చేస్తారు. డబ్బు లేని వాళ్ళు చెప్పారనుకోండి, చేస్తాము, వస్తాము, పొలం దున్నుతాము, మందు కొడతాము, ఇలాంటి మాటలు చెప్తుంటారనమాట. కానీ టైంకి వేయరనమాట. అవేమి చెయ్యరు. సో, పంట కూడా వేయడం లేట్ అయ్యిద్దనమాట ఒక్కొక్కసారి. పంట రేటు విషయంలో వచ్చే నష్టంతో పాటు ప్లస్ ఇలా కూడా ఇంకొంచెం నష్టం వచ్చిద్దనమాట రైతుకి. అదే లేని వాళ్ళు ఉంటారు కదా! అలాంటి రైతులకి. మా చిన్నప్పుడైతే మాకు ఇలానే జరిగిందనమాట. వస్తాము, చేస్తాము అని చెప్పేసి మా నాన్న అయితే ట్రాక్టర్ వాళ్ళ దగ్గరికి తిరుగుతానే ఉండేదనమాట. రేపొస్తాము, రేపొస్తాము అని చెప్పేవాళ్ళు. అలాగ చాలామందిది అయిపోయిన తర్వాత అందరిది మాకన్నా తర్వాత చెప్పిన వాళ్ళది కూడా అయిపోయిన తర్వాత మాకెప్పుడో వచ్చేవాళ్ళు. ఇదైతే నాకు బాగా గుర్తనమాట నా చిన్నతనంలో. ఇప్పుడైతే కొంచెం మారింది, బాగానే వస్తున్నారు పర్లేదు. సో, ఇంకోటేంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత పెద్ద జాబ్ చేస్తున్నా గానీ, ఆ పెళ్లి చేసుకునే టైంలో కూడా అబ్బాయికి పొలం ఉందా లేదా అని చూస్తున్నారు. ఆ అబ్బాయి వెళ్ళి పొలం పనేం చేయడు. కానీ పొలం ఉందా లేదా అనే చూస్తున్నారు. పొలం పని చేసే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వరు. ఇంక మరి పెళ్లి చేసుకునేటప్పుడు పొలం ఎందుకండి చూసేది? ఒక లాజిక్ ఆలోచించండి. పొలం ఉండాలి కానీ పొలం పని చేయకూడదు. రైతులాగా ఉండకూడదనమాట. అది ప్రెజెంట్ సిట్యుయేషన్ అనమాట. సో, వీడియో అయితే ఇంతేను ఫ్రెండ్స్. రైతుని రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు రైతుకి. కానీ చీప్‌గా మాత్రం చూడకండి. రైతు చేసేంత కష్టం ఇంకెవరు చేయరు. 365 డేస్ పని చేస్తానే ఉంటాడు. ఇప్పుడు అంటే జాబ్ చేసే వాళ్ళకి ఏమైనా సండే, సెకండ్ సాటర్‌డే ఇలాగ హాలిడేస్ ఉంటాయి గానీ, రైతుకి మాత్రం ఎలాంటి హాలిడే ఉండదు. సో, రెస్పెక్ట్ ఇవ్వండి రైతుకి. అది ఫ్రెండ్స్ వీడియో అయితే.
ఏంటి రిషి అది?
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. రేపు మరో వీడియోతో కలుసుకుందాము. Thanks friends.